ఎంతో మంది ప్రయాణికులు హైదరాబాద్ నుండి తిరుపతికి రైలు మార్గంలో ప్రయాణం చేస్తారు. ఈ రూట్లో వెళ్లే రైళ్లన్నీ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్లే భక్తులతో రద్దీగా ఉంటాయి. తిరుమల వెళ్ళడానికి ఎన్ని ట్రైన్స్ ఉన్నా కూడా రోజు రోజుకి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తుల సంఖ్య పెరిగిపోవడంతో తిరుపతి రూట్లో వెళ్లే ట్రైన్స్ కి రద్దీ మాత్రం తగ్గదు. రైల్వే శాఖ ఎన్ని కొత్త ట్రైన్స్ తీసుకొచ్చినా భక్తులకి మాత్రం సరిపోవడం లేదు. ట్రైన్లో సీట్ కావాలంటే రెండు నెలల ముందే బుక్ చేసుకోవాలి. ఇక జనరల్ బోగిల్లో అయితే సామాన్యుల భక్తుల కష్టాలు చూస్తే జస్ట్ అలా ఒక పది గంటలు నరకంలోకి వెళ్లి బయటికి వచ్చినట్లే ఉంటది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తిరుమలకి వెళ్లే భక్తుల కోసం ఒక శుభవార్త తీసుకువచ్చింది. హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్ళడానికి షార్ట్ కట్ లో కొత్త రైల్వే లైన్ ప్రారంభిస్తుంది. ఈ రైల్వే లైన్ తో చాలా మంది లబ్ధి పొందనున్నారు. అంతేకాకుండా అతి తక్కువ సమయంలోనే తిరుపతికి చేరుకుంటారు. అయితే ఈ కొత్త రైల్వే లైన్ చాలా ప్రాంతాల మీదుగా వెళ్తుంది కాబట్టి ఆ ప్రాంత ప్రజలకు శుభవార్తే అని చెప్పాలి. ఇప్పటి వరకు మనకి హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్లే రైలు మార్గాలు చూస్తే ఒకటి సికింద్రాబాద్ నుండి వరంగల్ మీదుగా వయా విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, తిరుపతి చేరుకుంటుంది. రెండు సికింద్రాబాద్ నుండి నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, తెనాలి మీదుగా గూడూరు, తిరుపతికి చేరుకుంటుంది. మూడోది కాచిగూడ నుండి మహబూబ్ నగర్, కర్నూలు, రాయలసీమ మీదుగా తిరుపతి వెళ్లే రైళ్లు ఉన్నాయి. ఈ మూడు మార్గాలు కాకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరో మార్గంలో కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే విజయవాడ వెళ్లే మార్గంలో భారీ వర్షాలు కురిసినప్పుడు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు రైళ్లను నడపడం చాలా కష్టమవుతుంది. దీనికోసం ఎర్రమట్టి నేలపై ప్రకృతి విపత్తులు వచ్చిన రైళ్లకు ఎలాంటి అంతరాయం లేకుండా మరో రైల్వే మార్గాన్ని భారతీయ రైల్వే శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం ఈ రైల్వే లైన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. నడికుడి, శ్రీకాళహస్తి, హైదరాబాద్, గుంటూరు మార్గంలో ఇది ప్రధాన జంక్షన్. ఈ రైల్వే లైన్ నడికుడి నుండి పిడుగురాళ్ల, వినుకొండ, దర్శి, అద్దంకి, పొదిలి, కనిగిరి, పామూరు, ఆత్మకూరు, వెంకటగిరి మీదుగా వెళ్లి శ్రీకాళహస్తి దగ్గర ప్రధాన లైన్కు కలుస్తుంది. ఇప్పుడున్న మూడు రైల్వే మార్గాల్లో హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్లాలంటే కనీసం పదమూడు గంటల సమయం పడుతుంది. కానీ కొత్తగా రాబోతున్న ఈ రైల్వే లైన్లో హైదరాబాద్ నుండి తిరుపతికి కేవలం పది గంటల్లో చేరుకోవచ్చు. ప్రస్తుతం కనిగిరి వరకు కొత్త రైల్వే స్టేషన్ల పనులు జరుగుతున్నాయి. దర్శిలో ఇప్పటికే స్టేషన్ పూర్తయింది. ఈ లైన్లో ఇప్పటికే గూడ్స్, ప్యాసింజర్ రైళ్లను ట్రయల్ రన్ చేస్తున్నారు. ప్రస్తుతం నడికుడి నుండి దర్శి, పొదిలి వరకు రైళ్లను నడపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. దర్శి, పొదిలి, కనిగిరి స్టేషన్లలో భవన నిర్మాణాలు, రైల్వే పనులు వేగంగా పూర్తి చేస్తున్నారు. దీనితో స్థానికుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. త్వరగా ఈ మార్గాన్ని అందుబాటులోకి తీసుకొస్తే ఆ తిరుమల శ్రీవారి మొక్కులు తీర్చుకుంటామని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. ఇన్నాళ్లు మేము తిరుపతి వెళ్లాలంటే బస్సు మార్గం తప్పితే రైలు మార్గం లేదని, అధిక ఛార్జీలతో ఇబ్బంది పడేవారమని, ఇప్పుడు ఈ రైల్వే మార్గం వస్తే ఎలాంటి ఇబ్బంది పడకుండా తిరుమల శ్రీవారిని దర్శించుకోవచ్చని అంటున్నారు. మొత్తం మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మిస్తున్న ఈ రైల్వే లైన్ వ్యయం సుమారు రెండు వేల నాలుగు వందల కోట్లు. ఈ రైల్వే లైన్ మరో నెలలో అందుబాటులోకి రానుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్న కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త రైల్వే లైన్తో ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్లే శ్రీవారి భక్తులకు మంచి శుభవార్తే చెప్పింది.